ఒకసారి ఇది చూసిరా, అక్షరాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మళ్ళీ చెప్పనా నేను, మా తెలంగాణలో ఒక నాటు సామెత ఉంటుంది కాబట్టి దాన్ని చెప్పదలుచుకోలే, ఎందుకంటే మహిళా మంత్రి కాబట్టి మళ్ళా రకరకాలుగా దాన్ని ట్రోల్ చేస్తారు కాబట్టి ఒక మాట చెప్తా. మనం ఇష్టమన్న ఒక సమాజంలో, ఈ సమాజంలో, తెలంగాణ సమాజంలో పేరు ప్రఖ్యాతులు వచ్చి ఒక హోదాలో ఉన్నప్పుడు మనం మాట్లాడే భాష ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఇప్పుడు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన గ్రామాలు, లేకపోతే ఎక్కడనో కొన్ని మన గ్రామాలలో 3 బట్టల కానో, లేకపోతే కొన్ని చెట్ల కిందనో అన్ని నవ్వుకొని మాట్లాడితే తాగుబోతులు లేదా ఇతరత్ర నార్మల్ ప్రజలు మాట్లాడుకుంటే వాళ్ళు చర్చించుకుంటే దాంతో పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ ఒక మంత్రి హోదాలో ఉండి మాట్లాడి ఇప్పుడు సారీ అంటే ఎవరు ఊకోవాలి? Nagarjuna ఊకుంటాడా? ఆల్రెడీ Nagarjuna కన్వెన్షన్ కూల్చేసిళ్ళు. దాంతోపాటు Nagarjuna కు సంబంధించిన కుటుంబ జోలికి రాజకీయ నాయకులకి ఏం సంబంధం అండి, నాకు అర్థం కాదు. మళ్ళీ దీంట్లో KTRను బదనాం చేసింది. ఇప్పుడు సారీ చెప్తే ఆ పోయిన పేరు ప్రతిష్టలు, ఆ పేపర్లలో రాసిన తాటికాయ అంత అక్షరాలు, ఛానళ్లలో ప్రసారం చేసిన ప్రసార మాధ్యమాలు, ఇవన్నీ ఊరికే పోతాయా అండి? ఒక మచ్చ ఇట్లా ఏది బట్టగాల్సి మీదేసి, ఏ బట్ట కాల్చినా కానీ ఇక సారీ కాల్తే కాలింది కానీ అంటే ఊకుంటారా? మీరే ఇనురు తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇది ఎంత రచ్చయింది తెలంగాణలో మీ అందరికీ తెలుసు కదా. ఇది సెంట్రల్ లెవెల్లో కూడా అంటే అనేక మంది సినీ ఇండస్ట్రీలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసి ఈ విషయంలో. ఈరోజు Konda Surekha గారు ఏమంటున్నారంటే, Nagarjuna కు సురేఖ సారీ క్షమాపణ చెప్తూ అర్ధరాత్రి వేళ ట్వీట్. గతంలోనూ తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నట్టుగా వెల్లడి. పరువు నష్టం దావాపై నేడు విచారణ నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ పశ్చాత్తాపం. పశ్చాత్తాపం ఏమున్నదండి? రాజకీయంగా ఉన్న BRS party working president KTR మీద ఆరోపణ చేస్తుంది. సినీ ఇండస్ట్రీలలో ఒక ఏంది అంటే పూర్తి స్థాయిలో అనేక సినిమాలు తీసి వాళ్ళ చరిత్ర మొత్తం కూడా కుటుంబ సినీ రంగంలో చెరగని ముద్ర వేసిన అక్కినేని ఫ్యామిలీ మీద మరకలేస్తుంది. ఆ తర్వాత ఆ హీరోయిన్ మీద మరకలేస్తుంది. ఇన్ని రకాల ఆరోపణలు చేసి ఇలా సారీ అంటే ఎవరు ఊకోవాలి? మళ్ళీ అర్ధరాత్రి వేళ తెల్లారి 7 గంటలకు 6 తర్వాత పెట్టపోయారు. అంటే కోర్టు ఉన్నది కాబట్టి ఇక నిద్ర పడతలేదు కాబట్టి ఇక సారీ అని టైప్ చేస్తే అయిపోతుంది. ఒక మంత్రి హోదాలో ఉండి ఏం మాట్లాడతారండి? బియాండ్ ప్రాక్టికల్ మీకు ఒక విషయాన్ని చెప్తా. నేను YRTV కదా నడిపేది, YRTV Telugu news channel కదా నేను నడిపేది, ప్రజా వెలుగు పేపర్ కూడా ఉంది నాకు. ఈ ఛానల్కు సంబంధించి చాలా రకాలుగా కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించిన కొన్ని రకాల అంశాలు నా దగ్గరకు వస్తాయి. దాంట్లో కొన్ని వాళ్ళు మాట్లాడిన వీడియోలు కానీ లేదా ఇతరత్ర ఇతరత్ర చాలా వస్తాయి. వాటన్నింటినీ నేను పక్కన పెడతా, ఎందుకంటే అది వ్యక్తిగత వ్యవహారంలోకి ఎప్పుడూ మనం వెళ్ళదు. మనం ప్రభుత్వానికి సంబంధించిన విధానాలను ప్రజలకు వ్యతిరేకంగా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే దాన్ని ప్రశ్నించాలి. ఈ సమాజంలో ప్రభుత్వం వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే దాని గురించి సమస్యల మీద పోరాటం చేస్తాం. మనం మాట్లాడాలంటే 1.25 లక్ష వెళ్తాయి, మీ అందరికీ తెలిసిన విషయం. మనం మాట్లాడాలంటే 1.25 లక్ష వెళ్తాయి. ఒక్కొక్క మంత్రిది ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర ఉన్నది ఈ తెలంగాణలో.
ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, వాయిస్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కానీ ఏనాడు కూడా YRTV మీరు వీడియోలు చూడరు, ఎక్కడా కూడా వ్యక్తిగతంగా పోదు. కానీ మంత్రి హోదాలో ఉండి ఇట్లా పోతే ఎంతమంది దానివల్ల ఎంత ఇంపాక్ట్ అయి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటారు, ఎంత మనోవేదనకు చెంది ఉంటారు. ఈరోజు పశ్చాత్తాపం మేడంకి వస్తే ఆ మాట అన్నప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎంత పశ్చాత్తాపానికి పోయి ఉండే మీరు ఆలోచించండి ఒకసారి. నేను తెలంగాణ సమాజానికి మొత్తం చెప్తున్నా, ఈరోజు మంత్రి కొండా సురేఖ గారు పశ్చాత్తాపం పడచ్చు. ఆ రోజు వారన్న మాటలు ఒక పార్టీకి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కానీ, Nagarjuna కానీ, సమంత కానీ, అక్కినేనికి సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీ కానీ, వాళ్ళ అభిమానులు కానీ, ఇక్కడ వీళ్ళ అభిమానులు కానీ, పార్టీ కానీ ఎంత డ్యామేజ్ చేసే పరిస్థితి చేశారండి. అరే నిజంగా చెప్తున్నా భయ్, కాంగ్రెస్ పార్టీ నాయకుల నోర్లన్నీ ముయ్యాలే. కాళేశ్వరం అవినీతి జరిగింది, ఏడబోయింది మీ కాళేశ్వరం అవినీతి? బయట పెట్టపోయారు. గొర్రెల స్కామ్లు అంటే, బర్రెల స్కామ్లు అంటే, గాడిదల స్కామ్ అంటే, దున్నపోతుల స్కామ్లు అంటే ఏడబోయినా మీ స్కామ్లు? ఓ మొత్తం 2022 ముందు మొత్తం పిచ్చి కుక్కల కంటే అధ్వానంగా స్టేట్మెంట్లు ఇచ్చారు కొంతమంది నేతలు. మరి ఏమైపోయినాయి అవన్నీ ఆరోపణలు? మీ ప్రభుత్వం ఉన్నది కదా, మీ ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు? మీ ప్రభుత్వం ఏం చేస్తున్నది? మరి విచారణ చేసి వాళ్ళందరినీ బయటికి తీయాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది కదా. ఈరోజు ఎందుకు మొద్దు నిద్రపోతున్నది అంటే ఆ రోజు అన్నీ కూడా తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు మాటలతోని అధికారంలోకి వచ్చింది. చూడు. సో మొత్తానికి ఏం జరిగింది అంటే సినీ నటుడు Nagarjuna కుటుంబంపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖ క్షమాపణలు చెప్పారు. ఈ మేరకు Nagarjuna కు క్షమాపణలు చెప్తూ మంగళవారం అర్ధరాత్రి 12:02 ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా చేయలేదని, తనకు Nagarjuna కానీ ఆయన కుటుంబాన్ని కించపరిచే మాట అన్న తర్వాత ఇక కించపరిచే ఉద్దేశం లేదంటే ఎట్లా? మీరే ఆలోచించండి. మొన్న రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో వీరి యొక్క కుమార్తె బాహటంగానే మాట్లాడింది. వీళ్ళ ఓఎస్డీకి సంబంధించి ఏదో గన్ను పెట్టిండని స్వయాన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ కాపీ కూడా అందరికీ తెలిసింది, అది ఆ పబ్లిక్ డొమైన్లో ఉన్నది. ఇవన్నీ తెలిసిన విషయం. మరి ఆ కేసు ఏడిపోయింది అసలు? రేవంత్ రెడ్డి దాని గురించి ఎవరినన్నా ఈ తెలంగాణలో అరెస్టు చేయాలి, సోషల్ మీడియా కానీ ఇతరత్ర ఎవరన్నా అరెస్టు చేయాలి. ఆ రోజు బట్టలు ఊడగొట్టి ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెడతాం. అన్నీ రెడీగా ఉన్నాయి, అస్త్రశస్త్రాలు మొత్తం రెడీగా పెట్టినాం ఇక. ఎందుకంటే నీకో నీతి మాకో నీతి వద్దు, ఈ తెలంగాణలో అందరికీ ఒకటే న్యాయం ఒకటే నీతి. ఇక్కడ ఈ మంత్రి గారి ఓఎస్డీకి సంబంధించిన కేసు ఎట్లా క్లోజ్ అవుతుంది? స్వయాన ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి గారు కంప్లైంట్ చేశారు. ఇక పోలీస్ వ్యవస్థ మేము ఎన్కౌంటర్లు చేస్తాం, అరెస్టులు చేస్తాం, కేసులు పెడతాం అంటే అవి బయటిది అందాం, మనం బయటిది అందాం. అప్పుడు మనకు విశ్వాసం ఉన్నదా? ఇక్కడ న్యాయస్థానాలు, కోర్టులు, ప్రజాస్వామ్యం మనకు విశ్వాసం ఉన్నదా లేదా అప్పుడు చెప్దాం మనం.
ఇగో ఇకనైనా మంత్రి హోదాలలో ఉండి ఏ మంత్రి అయినా కాస్త ఆలోచించుకోర్రి. 5 ఏళ్ళు పట్టుమని మీరేం పెద్దగా వేరే గ్రహాల నుండి దిగచ్చి అతీత శక్తులు ఉండి ఏదో చేద్దామని కాదు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడి ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన జీతగాళ్ళు. ఇది స్టేట్మెంట్. ఇది నేనన్నమాట కాదు, స్వయాన ఈ తెలంగాణలో అందరికీ తెలిసిన విషయం. ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన నాయకులు ఈరోజు ఇష్టానుసారంగా పెట్టరేగి మాట్లాడుతాం, అక్రమాస్తులు చంపే బలగం ఉంది, ఏదా రౌడీ షీటర్లు ఉన్నారు, పోలీసు వ్యవస్థ ఉన్నది, ఏదైనా చేస్తామంటే అది మీ మూర్ఖత్వం. ఈ తెలంగాణలో ఉన్న చాలామంది మంత్రులు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి మీ మంత్రి శాఖలకు సంబంధించి. ఎందుకంటే ప్రజలకు మీరు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఆగిపోతున్నాయి. అవన్నీ పెట్టుర్రు, కేసీఆర్ కిట్ కానీ ఇతరత్ర ఇతరత్ర అన్నీ ఆగిపోతున్నాయి. ఎందుకు ఆగిపోతున్నాయి అడుగుర్రి. గవన్నీ అయితే లేవు, అవన్నీ పక్కన పోయింది, మొత్తం ఎప్పుడో పోయినాయి. ఏముంటుంది? ఏం లేని పరిస్థితి కనబడుతుంది ఈ తెలంగాణలో. గింతే ఉంటుంది, ఇంకేముంటుందండి?